పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
చెల్లెలెప్పుడు నాతోడ చెప్పకుండా లక్క పిడతలతోడ పెద్దక్క గూడి ఆడుకొను, బొమ్మ పెండ్లిండ్లనట్లే వేగ అన్నమును తిని వెళ్ళి నేనాడుకొందు. చెల్లెలెప్పుడు నాతో చెప్పకుండా పెద్దక్కతో కలిసి లక్క పిడతలతో బొమ్మల పెండ్లిండ్లను ఆడుకొనును. నేను కూడా తొందరగా అన్నమును తిని వెళ్ళి ఆడుకొందును. బొమ్మలన్న నాకు బొత్తిగా తెలియవు, పెండ్లి అన్ననెవరి పేరు పెట్టి చేయుచుందురదియు చెల్లికే చెప్పును, చెప్పకున్న అక్క చెప్పగలదు. బొమ్మలంటే నాకు కొంచెం కూడా తెలియవు, పెండ్లి అంటే ఎవరి పేరు మీద చేయుదురో అది చెల్లికే చెప్పును, ఎవరు చెప్పకపోయినా అక్క నాకు చెప్పగలదు. ఆటలందు నాకు అలవాటు లేకున్నా ఆటలన్ననెంతో ఆశ, కాని తోడివారు నన్ను తోడ్కొని పోవరు, వెళ్ళలేను నేను వీధులందు.
ఆటలతో నాకు అలవాటు లేకపోయినా నాకు ఆటలంటే ఎంతో ఆశ. కానీ తోటివారు నన్ను తీసుకొని వెళ్ళరు. నేను వీధులందు వెళ్ళలేను.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.